Welcome to my memories channel. Bangle stock వచ్చింది, చాలా మోడల్స్ వచ్చాయి. ముందు పిల్లల బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. పిల్లల మెటల్ బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి. కలర్స్ అయితే అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది నావీ బ్లూ కలర్. ఇవి సెట్ చేయడం రావాలి మనకి బ్యాంగిల్స్. వీటిలో చాలా బాగా సెట్ చేయొచ్చు. ఎక్కువగా పిల్లలు, పెళ్లి కాని పిల్లలు కూడా చాలామంది ఇవే బ్యాంగిల్స్ వేస్తారు. మట్టి గాజులు కొంచెం పెద్దవాళ్ళు తీసుకుంటారు, కానీ పెళ్లి కాని వాళ్ళు కూడా 20 ఇయర్స్ 22 ఇయర్స్ వరకు పిల్లలు కూడా లెహంగాలకి, హాఫ్ శారీస్కి కూడా ఈ బ్యాంగిల్సే సెట్ చేయించుకుంటారు. మా దగ్గర అయితే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మిక్స్ చేసుకోవడం రావాలి మనకి. ఇప్పుడు దీంట్లో పింక్ కలర్ మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. మన డ్రెస్ కలర్ని బట్టి అవి మిక్స్ చేసుకొని సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోస్లో మీకు బ్యాంగిల్స్ని ఎలా మిక్స్ చేయాలి అనేది కూడా వీడియోస్ చూపిస్తూ ఉంటాను. పిల్లల బ్యాంగిల్స్లో ఇప్పుడు ఒకే బాక్స్లో 4 సైజులు వస్తాయి చూడండి. ఇది 110 సైజు, 112, 114, 20 సైజులు. ఇవన్నీ 4 సైజులు ఉంటాయి ఒక బాక్స్లో. ప్యారెట్ గ్రీన్ కలర్ ఇది. ఇవి మోడల్ కూడా చాలా బాగుంది. కొన్ని మోడల్స్కి ఎక్కువగా చెమ్కీలు అలా అంటుతాయి. ఈ మోడల్కి అలా చెమ్కీలు కూడా ఎక్కువ అంటవు. చాలామంది చెమ్కీలు అంటితే ఇష్టపడరు, కానీ ఈ మోడల్లో చూడండి చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఎక్కువగా హెవీగా లేకుండా, చెమ్కీలు లేకుండా ఉంటాయి. ఇవి ఒక్కొక్క దాంట్లో 3 డజన్స్ వస్తాయి మనకి. ఇలా ఒక సెట్లో 3 డజన్స్ ఉంటాయి. చూడండి చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. వీటిని నేను సెట్ చేస్తాను ఎక్కువగా. ఎవరైనా మ్యాచింగ్స్కి బ్యాంగిల్స్ తెచ్చినప్పుడు నేనైతే వాటికి సెట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. ఇలా కాకుండా దీనిలో 2 కలర్స్ మిక్స్ చేస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది ప్యారెట్ గ్రీన్ కదా, దీంట్లో పింక్ కలర్ మిక్స్ చేసి చూపిస్తాను చూడండి, చాలా అందంగా అనిపిస్తాయి. ఇది పింక్ కలరు. మనకి ఎక్కువగా parrot green, pink, half saris, లెహంగాలు ఇలా కలర్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఇలా మిక్స్ చేసి ఇస్తే వాళ్ళు కస్టమర్స్ కూడా చాలా బాగా నచ్చుతారు. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. ఇలా సింగిల్గా చూస్తే ఒకలా ఉంటాయి, ఇలా మిక్స్ చేసి వాళ్ళకి చూపిస్తే మనము బాగుంటాయి. చాలామంది లేడీస్ బిజినెస్ పెట్టాలి అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది యూజ్ అవుతున్నాయి ఇలాంటి వీడియోస్. ఎందుకంటే బ్యాంగిల్స్ అమ్మడం అంటే కొంతమంది ఇలా తెచ్చినవి తెచ్చినట్టు ఇవి ఉన్నాయనుకోండి, ఇవి ఇలా డజన్స్ డజన్స్ అట్లా అమ్మేస్తారు. అలా కాకుండా కస్టమర్ వచ్చినప్పుడు మీ కలర్ ఏంటి, డ్రెస్ కలర్ ఏంటి, ఎలా సెట్ చేయాలో చూపిస్తాను అని చెప్పి సెట్ చేసి చూపిస్తే వాళ్ళకి నచ్చి తీసుకుంటారు. అంతేగాని ఇలా బ్యాంగిల్స్ మనం విడిగా చూపించి వాళ్ళనే సెట్ చేసుకోమంటే వాళ్ళకి అర్థం కాదు. మనం బిజినెస్లో ఉన్నప్పుడు మనం బ్యాంగిల్స్ ఏదైతే అది సెట్ చేసి చూపించాలి. ఇప్పుడు గొలుసులు ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఎలా వేసుకోవాలో అనేది కూడా చెప్తేనే కదా వాళ్ళకి అర్థమయ్యేది. మనమైతే రోజు ఇదే ఫీల్డ్లో ఉంటాం కాబట్టి మనం ఎలా సెట్ చేస్తాము, ఎలా వేసుకుంటాం అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. కొత్తగా వాళ్ళు వేసుకునే వాళ్ళకి ఇవన్నీ ఏం తెలియదు కదా, అందుకే చూపించాలి. కొంతమంది కస్టమర్స్ వాళ్ళే చాలా బాగా సెట్ చేసుకుంటారు.
అలా కూడా వాళ్ళు ఇష్టం పడి చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి మనమేం సెట్ చేయక్కర్లే. చాలామంది తెలియని వాళ్ళకి మాత్రం ఇలా చూపిస్తే మాత్రం వాళ్ళు చాలా బాగా తీసుకుంటారు. మీ దగ్గర బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి, బాగా సెట్ చేస్తున్నారు అంటారు. మేము మా కస్టమర్స్ కూడా మా షాపులో శారీ తెచ్చి ఇస్తారు మాకు. ఇలా తెచ్చి ఇచ్చినప్పుడు మేమైతే అన్నీ వాళ్ళకి సెట్ చేసి ఇలా చూపిస్తూ ఉంటాము. వాళ్ళకి ఏ మోడల్ నచ్చితే అవి అప్పుడు ఇస్తాము. చాలామంది లేడీస్ ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి ఎలా స్టార్ట్ చేయాలి, ఏం పెట్టాలి అనే ఆలోచన రాదు. ఇప్పుడు ఎక్కువగా లేడీస్ అనగానే బట్టల బిజినెస్, ఫ్యాన్సీ షాప్ బిజినెస్ అంటే చాలా ఈజీగా అనిపిస్తుంది కాబట్టి ఇది పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి తెలిసిన సర్కిల్లో కూడా ఎక్కువగా లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళకి మన దగ్గర ఉన్న ఐటెం చూపిస్తూ ఉంటే సేల్ చేసుకోవచ్చు. ముందుగా బిజినెస్ అనేది ఇంట్లో స్టార్ట్ చేసి మనకు తెలిసిన వాళ్ళకి అలా చూపించుకుంటూ పోతే ఐటెం వాళ్ళకి నచ్చుతూ ఉందనుకోండి, మనం బిజినెస్ అనేది పెంచుకుంటూ పోవచ్చు. మనం కూడా దీనిలో నాలెడ్జ్ అనేది కంపల్సరీగా పెంచుకోవాలి. అందుకే మనం ఎక్కువగా లేడీస్ అయితే ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల మనకు అర్థమవుతుంది అసలు బిజినెస్ ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఒక ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేస్తే అది ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఫ్యాన్సీ షాప్ వీడియోస్ అలా చూడడం వల్ల మనకి తెలుస్తుంది. అందుకే లేడీస్కి ఎవరికైనా ఉపయోగపడతాయని నేనైతే నా షాప్లో ఐటెం రాగానే ప్రతిదీ చూపిస్తూ ఉంటాను. దానివల్ల వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది, ఏ ఐటెం అసలు ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు నా షాప్లో ఈ ఐటెం ఉంటుంది, అందరికీ వీటి గురించి తెలియదు కదా, చాలామందికి తెలుసు పిల్లలు ఉన్న వాళ్ళకి, కానీ అందరికీ ఈ ఐటెం ఎలా ఉంటుంది, ఏ మోడల్స్ ఉంటాయి, బ్యాంగిల్స్లో ఏముంటాయి, ఇయర్ రింగ్స్లో ఏముంటాయి అనేది తెలియదు కదా. ఇవన్నీ చూపిస్తూ ఉంటే ఆహా ఇలాంటి ఐటెం ఉంటుందా, మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏం కొనాలి అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. అందుకే నేనైతే ఎక్కువగా వీడియోస్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోస్లో కూడా నేనైతే బ్యాంగిల్స్ సెట్టింగ్ అనేది ఎలా చేయాలి, ఏ మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్ ఏంటి, నా షాప్లో ఏ స్టాక్ తెప్పిస్తాను అనేది అన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలామంది మేడం మాకు కావాలి, ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోస్లో మీకు మోడల్స్ చూపిస్తాను. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఏ బ్యాంగిల్స్ అయితే కావాలో అవి పంపిస్తాను. ఇప్పుడు అయితే ఇవి పిల్లల బ్యాంగిల్స్. ఇవి కూడా మీకు ఎవరికైనా కావాలి అంటే ఎన్ని కావాలి అనేది ఆర్డర్ పెట్టుకోండి. పిల్లల సైజులు కూడా అన్ని 4 సైజెస్ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ సైజు మీ పిల్లల ఏజ్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి. ఇవైతే 110 సైజు. ఇది 1 to 3 years వరకు పిల్లలకైతే ఇవి సరిపోతుంది. ఇది 112, 4 ఇయర్స్ నుండి 6 ఇయర్స్ అలా అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి సైజు వస్తుంది. ఇది 110, ఇది 112, ఇది 114, ఈ మల్టీ కలర్ తీసుకుంటే ఏమవుతుందంటే అన్ని డ్రెస్సులకి ఇవైతే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. పిల్లలకి మ్యాచింగ్స్ అన్నీ కొనలేం కాబట్టి ఈ మల్టీ కలర్ ఒక్కటి తీసుకున్నా చాలు. ఇది 20 సైజు. ఇదైతే 14-15 ఇయర్స్ వరకు సైజ్ వస్తుంది. సైజ్ అనేది కొంతమంది బక్కగా ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారు, కాబట్టి సైజ్ అనేది చూసి తీసుకోవాలి. ఈ బ్యాంగిల్స్ అన్నీ మీకు చూపిస్తాను. మీకు ఏదైనా కలర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మీకు డజన్ కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది. ఇది ఒక్కటి 3 డజన్స్ వస్తాయి. మీకు 120 రూపీస్కి ఈ సెట్ అనేది వస్తుంది. దీంట్లో మనకి 3 డజన్స్ ఉంటాయి. మీకు డజన్ కావాలి అన్నా, మొత్తం అన్ని కలర్స్ కావాలి అన్నా కానీ పంపిస్తాను. మీరు ఒక సైజు తీసుకొని, ఇప్పుడు 114 సైజు ఉందనుకోండి, దాంట్లో ఆల్ కలర్స్ తీసుకోండి. మీకు మొత్తం 24 కలర్స్ ఉన్నాయి. మీ కలర్స్ అనేది ఇప్పుడు చూపిస్తాను. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. డజన్ కాస్ట్ వచ్చేసి 40 రూపీస్. కలర్స్ అనేది చూపిస్తాను. ఇది నావీ బ్లూ కలర్. మీకు ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎన్ని డజన్స్ కావాలి అనేది క్లియర్గా చెప్పండి. 9959174515 నా వాట్సాప్ నెంబరు. ఇది రిన్ బ్లూ కలర్. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్. షాప్ పెట్టాల్సిన వాళ్ళకు కూడా హోల్సేల్ రేట్కి ఇవ్వబడతాయి. మీకు ఏది కావాలి హోల్సేల్ రేట్ల కంటే ఇప్పుడు ఈ బాక్స్ మొత్తం తీసుకోవాలి వాళ్ళు. ఈ బాక్స్ తీసుకొని దీనిలో ఒక 5-6 కలర్స్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ రేట్కి వస్తుంది. అంతేకాని మేము ఒక డజన్ తీసుకుంటాము హోల్సేల్ రేట్కి ఇవ్వరా అంటే అది కష్టం అవుతుంది. మీకు ఏది కావాలి అంటే అది నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది మల్టీ కలర్. ఇది క్రీమ్ కలర్. ఇది వంగపువ్వు కలర్. ఇది రెడ్ కలర్. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి, డార్క్ కలర్స్. ఇది పిస్తా కలర్. దీంట్లో ఒక సైజ్ అయిపోయింది, అందుకే ఈ కలర్ పెట్టారు, పెద్ద సైజ్ లేదు. 20 పిస్తా కలర్. ఇది స్కై బ్లూ కలర్. ఇది పాచి గ్రీన్. ఇది వైలెట్ కలర్. ఇది ఆనియన్ పింక్ పీచ్ కలర్. ఇది రాణి కలర్.
ఇది రేడియం కలర్, నెమలి పింఛం కలర్లో లైట్ కలర్ ఇది. ఇది మెరూన్ కలర్. ఇది గోల్డ్. ఇది గ్రీన్ కలర్. ఇంతకుముందు చూపించింది పాచి గ్రీన్ కలర్, ఇది గ్రీన్ కలర్. ఇది మెహందీ గ్రీన్. ఇది వైట్ కలర్. ఇది ఇంక్ బ్లూ. కలర్స్ చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డార్క్ కలర్స్ నేనైతే అన్ని కలర్స్ తెస్తాను. దీనివల్ల మనకి మ్యాచింగ్ సెట్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. కస్టమర్ ఏ బ్యాంగిల్ తెచ్చినా మనం ఈజీగా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేయొచ్చు. ఇది వైన్ కలర్. ఇది వైలెట్ కలర్. ఇది కనకాంబరం కలర్లో డార్క్ కలర్. ఇది ఎల్లో కలర్. ఇలా అన్ని కలర్స్ వచ్చాయి. మొత్తం 24 కలర్స్. మీకైతే ఈ 24 కలర్స్ కూడా ఏ సైజ్ కావాలంటే అవి పంపిస్తాను. లేదు అంటే మీకు ఇలా బాక్సుల్లో కావాలి, మాకు షాప్ పెట్టుకోవడానికి హోల్సేల్గా కావాలి అన్న వాళ్ళు నాకు మెన్షన్ చేయండి వాట్సాప్ నెంబర్కి. 9945917451 5 నా వాట్సాప్ నెంబర్. మీకు నెక్స్ట్ వీడియోస్లో కూడా బ్యాంగిల్స్ మోడల్స్ అనేవి చూపిస్తూ ఉంటాను. మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి. ఇంట్లో చిన్నగా బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే ఇలాంటి మోడల్స్ అన్నీ మీరు పెడుతూ ఉంటే కస్టమర్ తీసుకునే దాన్ని బట్టి బిజినెస్ అనేది పెంచుకోవచ్చు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.